ఉన్న పెద్ద మైదానంలో సమావేశం కావాలని కబురు చేశాడు. శృంగుడిని దేవుడిలా భావిస్తున్న యౌదేయులు రాజభవనం ముందు హాజరయ్యారు. వాళ్ళ వెనక ఒక కొండ ఉంది. ముందు రాజభవనం ఉంది. శృంగుడు రాజభవనం పైకి వచ్చి తన ప్రజలను చూశాడు. అతన్ని చూడగానే ప్రజలు జయ జయధ్వనాలు చేశారు. అతను వాళ్ళను ఉద్దేశించి, నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలి. మీరిప్పుడు ఇంతకు ముందు కంటే సుఖంగా, ఆరోగ్యంగా, ఉన్నతంగా జీవిస్తున్నారు. దీనికి కారణం ఏమిటో ఆలోచించారా అని అడిగాడు. అంతా ఆ దేవతల దయ వల్ల అని ప్రజలు అన్నారు. శృంగుడి ముఖం మాడిపోయింది. ఇందులో దేవతల పాత్ర ఏముంది అని అన్నాడు. ఆ తర్వాత అతను ఏం మాట్లాడాడో ఎవరికీ వినిపించలేదు. భయంకరమైన ఉరుముల్లాంటి శబ్దాలు భూమి ఆకాశాలను నింపేశాయి. నేలను కంపించి పగుళ్ళు ఏర్పడ్డాయి. ఆ పగుల్లోంచి పాములు, తేలులు, పెద్ద పెద్ద జర్రెలు బయటకు వచ్చాయి. రాజభవనానికి ఎదురుగా ఉన్న కొండ గర్జించింది. దాని శిఖరం వెనక నుండి ఎర్రని మంటలు, భయంకరమైన నల్లని పొగ ఆకాశం వైపు ఎగిశాయి. ప్రజల మీద బూడిద రాలడం మొదలైంది. శృంగుడు వేసుకున్న అందమైన బట్టలు క్షణంలో మాసిపోయిన గుడ్డల్లాగా మారిపోయాయి. ప్రజలంతా భయంతో పారిపోయారు. ఆ విపత్తు వల్ల చాలా నష్టం జరిగింది. భూకంపాల వల్ల నగరంలోని చాలా ఇల్లులు కూలిపోయాయి. కొన్ని దెబ్బతిన్నాయి. చాలామంది ప్రజలు చనిపోయారు. అగ్నిపర్వతం శాంతించిన తర్వాత ఎక్కడ చూసినా బూడిద కుప్పలే కనిపించాయి. యౌదేయులకు శృంగుడి మీద నమ్మకం పోయింది. అతను దేవుళ్ళను తిట్టి దేవతలకు కోపం తెప్పించి సర్వనాశనం చేశాడని వాళ్ళు భావించారు. అతని పట్ల వాళ్లకు ఉన్న నమ్మకం ఒక్క దెబ్బతో తుడిచిపెట్టుకుపోయింది. ఈ వార్త ఉత్తర ప్రాంతంలో ఉన్న యవనరాజు రవలుడికి తెలిసింది. అతను తన సైన్యాన్ని వెంటబెట్టుకుని శృంగుడిపై యుద్ధానికి వచ్చాడు. శృంగుడు తన ప్రజలను యుద్ధానికి ప్రోత్సహించాడు. కాని వాళ్ళు తమ రాజును దేవుడికి కోపం తెప్పించిన వాడిగా భావించి యుద్ధం చేయడానికి నిరాకరించారు. శృంగుడు శత్రువులకు చిక్కకుండా తన గుర్రం మీద పారిపోయి కొద్దిలో ప్రాణాలు దక్కించుకున్నాడు. ఇప్పుడు తన వాళ్లతో సహా అందరూ శత్రువులే. మాయావులకు, యవనులకు, ఇతర ఆటవిక జాతులకు దొరకకుండా పారిపోవాలంటే అతను తూర్పు వైపుగా వెళ్ళాలి. అతను కష్టపడి ఎడారి దాటి ఇరవై రోజుల తర్వాత ఇంద్రప్రస్థం అనే రాజ్యాన్ని చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక తోట కనిపించింది. కానీ ఆ సమయంలో అందులో రాజకుమార్తె కేశిని తిరుగుతూ ఉండడం వల్ల సైనికులు అతన్ని లోపలికి వెళ్ళనివ్వలేదు. అందువల్ల అతను బయట ఒక చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. కొంతసేపటికి రాజకుమార్తె పనిమనిషి ఒకరు బయటకు వచ్చి అతన్ని చూసి అతని అందానికి ఆశ్చర్యపోయి తిరిగి వెళ్ళి రాజకుమార్తెతో చెప్పింది. రాజకుమార్తె కేశిని అతన్ని